బిడ్డలు తీసుకొని ఎవ్వరు బయటికి వెళ్ళడం వీల్లేదు, అర్థమైందా?
Hello hello, Madhapur main road దగ్గర మనిషి ఉన్నాడు, అక్కడ పెట్రోల్ పోయించుకో.
పెట్రోల్ పోయిండ్రా.
రంగు నీళ్ళు మని పనికొస్తాయి, ఆ బండి కాదు.
నువ్వు చెప్పినట్టు చెప్పానుగా, ఇప్పుడు గన్ తీసే. దీపాలు గంత నేను భయపడతావా?
లేకపోతే నీకోసం ఒరిజినల్ పిస్టల్ తీసుకొస్తారా?
హలో హలో,
చెప్పరా, చెప్పు, మొత్తం చెప్పు.
రేయ్ రేయ్ రేయ్, ఆగరా.
రండి రండి రండి.
రే ఏంట్రా బండి భూకంపం వచ్చినట్టు ఊగుతుంది?
అదే తెలియట్లేదన్నా. అన్నా భూకంపమే కాదన్నా, సునామీ కూడా కలిపోతుంది.
వీడిని తీసుకెళ్ళండి.
Thank you. ఏంటి, ఏం జరిగింది?
లోపల పిచ్చాడున్నాడు, బయట వాళ్ళని లోపల వెళ్ళాడు, లోపల వాళ్ళని బయటికి రానియాడు.
మీ ఒళ్ళల్లో ఉన్న బిడ్డల్లో నా బిడ్డ ఉన్నాడో లేదో నేను చెక్ చేసుకోవాలి. ఈ బిడ్డ కొంచెం నా పోలికలు ఉంటున్నాయి. అయితే కాదు, నాకు పుట్టిన బిడ్డను వాడెవడో ఏకంగా మార్చేశాడు. అడిగితే తెలియదంటారా? ఇది ఆసుపత్రి, మీరంతా డాక్టర్స్. చంపేస్తా కదిలారంటే. ఆగో, ఎక్కడికి?
మగబిడ్డ పుట్టాడండి, ఇంటికి తీసుకెళ్తున్నాం.
తీసుకెళ్తావు. ఈ బిడ్డ నా బిడ్డ వచ్చుగా. నా బిడ్డ ఎవరో తేలే వరకు బయట లోపల రావడానికి వీల్లేదు, లోపల బయట పోవడానికి వీల్లేదు. అంతే. పోయాడు, కూర్చోండి కూర్చోండి, వెళ్ళండి, కూర్చోండి. హలో, ఎవరా?
చిన్న.
ఒరే చిన్న, నీకు దండం పెడతానరా, నా బిడ్డ ఎవరో చెప్పరా, ఇక్కడ టెన్షన్లో చచ్చిపోతున్నాను రే.
నువ్వు నీ చేతులతో ఆడించావే, ఆ బిడ్డే నీ బిడ్డ. హాస్పిటల్కి రాగానే నీకు కంగ్రాట్స్, నీకు అబ్బాయి పుట్టాడని చెప్పాడే ఆ డాక్టరు, అతను మాత్రమే నా మనిషి. మిగతా అంతా నువ్వే కన్ఫ్యూజ్ చేసుకున్నావు. ఒక బిడ్డని తల్లి నుంచి దూరం చేసే దుర్మార్గుడిని కాదు నేను. అలా దూరం అయితే ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు.
మా లక్ష్మి, ఉంటానండి.
పోలీసు వారు సమర్పించిన సాక్ష్యాధారాలను పరిశీలించిన పిమ్మట రంగా హత్య చేశాడని కోర్టు నిర్ధారించడమైనది. ఈ కేసు తీర్పుని ఈ నెల ఇరవై ఏడవ తేదీకి వాయిదా వేయడమైనది.
అన్నా,
ఎలా తెలిసిందిరా వాడికి? నీ పాటికి నువ్వు ప్లాన్ ఇచ్చి దొబ్బేశావు. ఆ టైంలో నువ్వు ఇక్కడ ఉండుంటే ఇదంతా జరుగుండేది కాదు. ఆలోచించకుండా నిన్ను నమ్మాను చూడు, అదే నేను చేసిన పెద్ద తప్పు.
అంటే పాప పుట్టిందని.
అరే ఏంట్రా పాప పుట్టింది? పుడితే ఏంటి, చస్తే ఏంటి? సంవత్సరానికి పాపను పుట్టించవచ్చు. నా బావని తీసుకురాగలవా? తీసుకురాగలవా? పుట్టించాడు పాపని.
ఈ నాయుడు హైదరాబాద్ వెళ్ళాడు, వీళ్ళు ఏమయ్యారో ఏంటో.
కథానాయకుడు ఎవరో బ్రేక్ తర్వాత చూద్దాం.
ఫోన్ రింగ్ అవుతుందంటే వీళ్ళు ఇంకా బ్రతికే ఉన్నారన్నమాట. హలో అన్నా, నేను పీడబ్ల్యూడి గ్రౌండ్స్ నుంచి రాంబాబును మాట్లాడుతున్నాను.
హలో
మన వాళ్ళందరూ బతికే ఉన్నారా?
ఏరా, తాగింది తలకెక్కిందా?
మన వాళ్ళందరూ బాగున్నారా అని అడుగుతున్నానన్నా. అన్నా, అటు దొరికాడన్నా?
దొరకలేదురా.
వాడు మీకు దొరకడం కాదు, మీరు వాడికి దొరకకుండా తిరగండి రా. అన్నా, ఇక్కడ సమాధి రెడీ. నువ్వు ఖాళీ చేతులతో వచ్చావంటే ఆ కనకదుర్గమ్మ ఊరుకోదు. వాడి డెడ్ బాడీతో రా. సమాధి వీడికే కన్ఫర్మ్ చేసామని తెలియదు వీడికి. ఉంటానన్నా.
అన్నా,
బావకేం కాదమ్మా, నేనున్నానుగా, నేను చూసుకుంటాను. ఏడవక, ఏడవకమ్మా.
అన్నయ్య, ఆయన్ని ఎలాగైనా నువ్వే కాపాడాలి.
అలాగే అమ్మా, అలాగే.
అన్నా, నీకోసం ఎవరో వచ్చిండ్రు.
నా పేరు నాయుడు, బెజవాడ నాయుడు అంటారు. నీకొచ్చిన కష్టం, ఆ కష్టానికి కారణం రెండూ తెలిసే వచ్చాను. ఆ చిన్నగాడు నీకే కాదు, నాకు శత్రువే. వాణ్ణి వెతుక్కుంటూ హైదరాబాద్ వచ్చా. వాడెక్కడుంటాడో చెప్పు. నీ బావ సంగతి నువ్వు చూసుకో, వాడి సంగతి నేను చూసుకుంటాను.
ఆ చిన్నగాడే నీ దగ్గరకు వచ్చేటట్టు చేస్తాను.
ఇన్నాళ్ళు ఆ చిన్నగడి మూలాన మా అన్న ఒక్కడికే కాదు, ఇప్పుడు ఇద్దరు గ్యారంటీ.